తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్న చందంగా నేతలు ఒకటి కోరుతుంటుంటే అధిష్టానం ఒకటి అనుగ్రహిస్తున్నారు. ఇదంతా ఎందుకంటే ఏపీలో ఎన్నికల హడావుడి కాకరేపుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా సీటు అక్కడ ఉంటుందో లేదో అన్న అనుమానం YCP వనంలో గుబులు రేపుతుంది. అదేవిధంగా కొత్తగా వచ్చే నాయకులు కూడా స్థానిక స్థానాలు కాకుండా ఎక్కడెక్కడో చూసి అధిష్టానం కేటాయిస్తుంది. ఆ వివరాలేంటో చూద్దాం.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
అలీ పేరు చెప్పగానే నవ్వులు విరబుస్తాయి. సొట్టబుగ్గల సోగ్గాడు, అటు వెండి తెరకు బుల్లి తెరకు సుపరిచితుడు. కొన్నేళ్లుగా YCP లో ఉంటూ జగన్ ప్రభుత్వానికి తన వంతు సహకారం అందిస్తున్నారు. అయితే గత ఎన్నికలో పోటీ చేస్తారని ప్రచారం జరిగినా చేయలేకపోయారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలో పోటీ చేయడం ఖాయంగా తెలుస్తుంది. అటువంటి సంకేతాలు బాగా కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. అయితే అలీ సొంత గడ్డ రాజమండ్రి నుంచి పోటీ చేస్తారా, లేక గుంటూరు నుంచి పోటీ చేస్తారా, లేదా ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఉండే కర్నూలు, నంద్యాల నుంచి పోటీ చేస్తారా అని పొలిటికల్ గా చర్చ జరిగింది. అయితే అలీ మాత్రం జగన్ ఎక్కడ నుంచి పోటీ చేస్తామంటే అక్కడ నుంచి పోటీ చేస్తానని చెబుతున్నారు. అయితే అలీ మాత్రం జగన్ ఎక్కడ నుంచి పోటీ చెయ్యమంటే అక్కడి నుంచి పోటీ చేస్తానని చెబుతున్నారు. అనూహ్యంగా నెల్లూరు సిటీకి అలీ పేరును పరిశీలిస్తున్నట్లుగా సమాచారం. నెల్లూరు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ను నర్సరావుపేట ఎంపీగా బరిలోకి దింపుతున్నారు జగన్. కనుక నెల్లూరుకు ఖలీల్ పేరును అనుకున్నారు. అయితే స్థానికంగా ఖలీల్ పై వ్యతిరేక వాదనలు రావడంతో ఇప్పుడు ఆ ప్లేస్లోకి అలీని దించాలని చూస్తున్నారట. ఏటు ఆ సీటును మైనారిటీకి ఇవ్వాలని చూస్తుండడంతో అలీ పర్ఫెక్ట్ మ్యాచ్ అని అధిష్టానం భావిస్తుందట. సామాన్యుడు, స్నేహశీలి అయిన అలీతో మాకు ఓకే అని స్థానిక నేతలు కూడా ఓటు వేస్తున్నారట. మైనారిటీ ఓట్ల ప్రభావం కూడా ఉన్న నెల్లూరు సిటీ నుంచి అలీ విజయం ఈజీ అని ఎనలిస్టులు అంచనా వేస్తున్నారట. అన్ని అనుకూలిస్తే సింహపురి నుంచి అలీ రంగంలోకి దిగడం ఖాయంగా తెలుస్తుంది. మరి అలీ నామినేషన్ వేసేది నెల్లూరు నుంచేనా? Wait and see.